Welcome to Sharath dairy farm YouTube channel అండి. ఇక్కడ చూస్తున్న గేదెలు అయితే అన్నీ సేల్ అయిపోయినాయండి. పది గేదెలు ప్రకాశం జిల్లాకి సేల్ అయిపోయినాయి. పది గేదెలు వచ్చేసి పదమూడు లక్షల పడ్డాయి, ట్రాన్స్పోర్ట్ కాకుండా. చూసుకోవచ్చండి గేదెల యొక్క క్వాలిటీ. అన్నీ fourteen to eighteen litres capacity అండి. ఒక్కొక్క గేదె వచ్చేసి ఆన్ అండ్ యావరేజ్గా లక్ష ముప్పై వేలు పడింది. అంటే ఒక్కొక్కటి లక్ష పది పడింది, లక్ష ఇరవై పడింది, లక్ష ముప్పై పడింది, లక్ష నలభై పడింది. మొత్తం లక్ష పది నుండి లక్ష నలభై రేంజ్లో పడ్డాయండి గేదెల యొక్క రేట్లు వచ్చేసి. చూసుకోవచ్చండి గేదెల యొక్క క్వాలిటీ అయితే number one quality. Tight udder గేదెలన్నీ. ఇక్కడికి వచ్చేసరికి పది గేదెల మీద మనం పూటకు వచ్చేసి అరవై లీటర్లు అయితే వేసుకోవచ్చు. పొద్దున అరవై, సాయంత్రం అరవై వేసుకోవచ్చు. చూసుకోవచ్చండి గేదెల యొక్క క్వాలిటీ. ఇవన్నీ వాటి యొక్క దూడలు. ఈయన వారం పది రోజులు అవుతుంది. ఎవరికైనా క్వాలిటీ గేదెలు కావాలంటే శరత్ డైరీ ఫామ్ని సంప్రదించవచ్చు. బుల్లు కూడా తీసుకోవడం జరిగిందండి. ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐదు ఒకటి రెండు మూడు గేదెలు కావాలన్నా సంప్రదించండి. హర్యానా నుండి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి ఎక్కడికైనా సప్లై ఉంటుందండి. క్వాలిటీ గేదెలు సప్లై చేయడం జరుగుతుంది.